Palnadu జిల్లా piduguralla పట్టణంలో పదిహేడవ తేదీ వైద్య సేవల నిలిపివేత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ piduguralla శాఖ అధ్యక్షులు డాక్టర్ ధూళిపాళ్ల భరత్ కుమార్, కార్యదర్శి డాక్టర్ బొర్రా రాంప్రసాద్ కోల్కతాలో జరిగిన వైద్యురాలిపై అత్యాచారం, హత్య కేసులో న్యాయం కోసం నిరసన తెలుపుతూ ఈరోజు పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు piduguralla పట్టణంలోని అన్ని హాస్పిటల్స్ బంద్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐఎంఏ శాఖలు పదిహేడవ తేదీన ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు నిలిపివేయాలని పిలుపునివ్వటం జరిగింది. కావున అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వ అధికారులు, ప్రజా సంఘాలు, పుర ప్రజలు సహకారాలు అందించాలని కోరుతున్నాం. అఖిల్ ఎస్కే తొడ ఎముక యొక్క దిగువ భాగంలో ఆస్టియోసార్కోమా అనేది ఒక రకమైన ఎముక క్యాన్సర్ బాధపడుతూ వారి తల్లిదండ్రులు హాస్పిటల్ వారిని సంప్రదించారు. మూడు నెలల క్రితం అఖిల్ ఆస్టియోసార్కోమా ఉన్నట్లు నిర్ధారణ అయింది. వేరే చోట అతను మూడు సార్లు కీమోథెరపీ చేయించుకున్నాడు. అయితే కేసు సంక్లిష్టత కారణంగా అవయవాన్ని కాపాడుతూ సర్జరీ చేయటం సాధ్యం కాదని భావించి కాలు తొలగించాల్సి ఉంటుందని అక్కడ సూచించారు. ఏఓఐ మంగళగిరికి చెందిన సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ ఇషాంత్ అయినపూరి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ యువ రోగికి కస్టమ్ మేడ్ ప్రొస్థెసిస్లో లింబ్ సాల్వేజ్ సర్జరీతో అతని అవయవాన్ని రక్షించామని మరియు అతని భవిష్యత్తు ఎదుగుదలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశామని, ఆపరేషన్ తర్వాత ఐదో రోజు నుండి అతను వాకర్ మద్దతుతో నడవగలుగుతున్నాడని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దక్షిణాసియా సీఈఓ హరీష్ త్రివేది మరియు ఆర్సీఓఓ మహేందర్ రెడ్డి మరియు డాక్టర్ల బృందం పాల్గొన్నారు.
piduguralla, Dachepalli, Gurajala, karempudi ప్రజలకి నా విన్నపం. నేను doctor Dhulipala Bharat Kumar, I M A Piduguralla branch అధ్యక్షుడిని. నా సోదరుడు doctor Dhulipala doctor Borra Ramprasad Piduguralla I M A branch కార్యదర్శి. మేమిద్దరం మీకు తెలియజేయింది ఏమనగా, ఆగస్టు తొమ్మిదో తారీఖు కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తున్న డాక్టర్పై సామూహిక అత్యాచారం, హత్య చేయడం గురించి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ అసోసియేషన్ విభాగం వాళ్ళు ఈ అత్యాచారం గురించి నిరసన కూడా రేపు అనగా శనివారం పదిహేడో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు, అంటే పద్దెనిమిదో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు వైద్య సేవలు, సాధారణ వైద్య సేవలు, ఎలక్టివ్ ఆపరేషన్స్ అన్నీ నిలిపివేయాలని బంద్ పిలుపునిచ్చారు. దానికి అనుగుణంగా మన రాష్ట్ర శాఖ, మన piduguralla శాఖ కూడా సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఇందు మూలంగా తెలియజేయవలసి తెలియజేస్తుంది ఏమనగా, ఈ ప్రాంత ప్రజలు రేపు ఉదయం సాధారణ వైద్య సేవలు లభించవని తెలియజేయడానికి విచారిస్తున్నాం. మీరందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం. జరిగిన సంఘటనలో జరిగిన అత్యాచారానికి నిరసన తెలియజేస్తున్న వైద్య విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బందిపై పద్నాలుగో తారీఖు రాత్రి రౌడీ మోకలు విపరీతమైన దాడి చేసి వాళ్ళకి శారీరక ఇబ్బందులు కలిగించటం, హాస్పిటల్ ఫర్నిచర్ ధ్వంసం చేయటం, హత్య జరిగిన ప్లేసులో జరిగిన నిజానిజాలు బయటికి రాకుండా వాటిని ధ్వంసం చేయటం ప్రయత్నం జరిగింది. ఈ దాడులకు నిరసనగా ఈ వైద్య సేవలు నిలిపివేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మా ఈ న్యాయమైన డిమాండ్కు మీరందరూ సహకరిస్తారని, సహకరించాలని కోరుతున్నాం. హాస్పిటల్ సిబ్బందికి రక్షణ కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం తరపున పూర్తి రక్షణ చట్టం తేవాలని, హాస్పిటల్స్ని సేఫ్ జోన్గా ప్రకటించాలని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన చట్టాన్ని సవరించి దాన్ని కఠినంగా అమలుపరిచే విధంగా చూడాలని మేము కోరుతున్నాం. కావున మన పల్నాడు ప్రాంత ప్రజలు రేపు జరగబోయే సాధారణ వైద్య సేవల నిలిపివేతకి సహకరించాలని కోరుతున్నాం. అత్యవసర సేవలు యథావిధిగా కొనసాగుతాయని తెలియజేస్తున్నాం. మా తదుపరి కార్యాచరణ ప్రభుత్వం యొక్క రెస్పాన్స్ను బట్టి ఫర్దర్ కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. ఆగస్టు తొమ్మిదో తారీఖున రాత్రి జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. ఒక డ్యూటీలో ఉన్న చెస్ట్ ఫిజిషియన్ని, సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయిని హాస్పిటల్ ప్రెమిసెస్లో గ్యాంగ్ రేప్ చేసి సామూహిక అత్యాహారం చేసి అత్యాచారం చేసి చంపడం జరిగింది. దాన్ని నిరసిస్తూ తోటి వైద్యులు, విద్యార్థులు పద్నాలుగో తారీఖు చేస్తున్న ప్రొటెస్ట్లో వాళ్ళని మీద రా రౌడీ మూకల్ని ఉసిగొల్పి వాళ్ళందరినీ చ చంద్రబాబు చేసి హాస్పిటల్ అంతా విధ్వంసం చేసేసి సర్కమ్స్టాన్సెస్లో మాకు పని చేయటం మా వల్ల కావట్లేదు. అందుకని మేము ఒక వార్నింగ్, ఒక దానిలాగా ప్రభుత్వాన్ని సహాయం కోరుతూ అడుగుతున్నాము. మీరు ఏదైతే కరోనా టైంలో హాస్పిటల్స్ని సేఫ్ జోన్స్గా ప్రకటించారో అదే సేఫ్ జోన్స్గా ప్రకటిస్తూ హాస్పిటల్స్ అన్నిటినీ మాకు ఒక సురక్షితమైన వర్కింగ్ ఎన్విరాన్మెంట్ని మీరు క్రియేట్ చేయాలని కోరుకుంటూ, ఆ ఆ సంఘటనలో నిజంగా ఎవరు పాల్పడ్డారో వాళ్ళని వెంటనే పట్టుకుని శిక్షించి, కఠినంగా శిక్షించి మళ్ళీ ఇలాంటి ఘటనలను మరీ పునరావృతం కాకుండా చూడాలని మిమ్మల్ని కోరుకుంటూ ప్రార్థిస్తూ మీ అందరి సహ సహాయ సహకారాలతో ఎమర్జెన్సీలను ఆపేయకుండా, ఎమర్జెన్సీలని మీ మన దృష్టిలో పెట్టుకుని మీకు ఇబ్బంది కలగకుండా మేము ఒకరోజు అయితే ఈ యాజిటేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ప్రభుత్వ స్పందన మీద మళ్ళీ తిరిగి ఆధారపడి ఉంటుంది మా యాజిటేషన్ అనేది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది. ధన్యవాదాలు.